గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు, ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం.
సో ఒక పక్క లిక్కర్ కుంభకోణం, దాని మీద అరెస్టులు ఇవన్నీ జరుగుతూ ఉండగానే ఈ కల్తీ మద్యం కల్తీ మద్యం సంబంధించి మరి ఈయన తంబలపల్లి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జయచంద్రారెడ్డి గారు ఈయన సస్పెండ్ చేస్తూ చంద్రబాబు గారు ఆ పార్టీ అధిష్టానం ఒక అఫీషియల్గా నోట్ రిలీజ్ చేయటం, మరి వీళ్ళ మీద విచారణ కూడా ఆదేశించటం. ఈ కల్తీ మద్యం అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ కూటమికి కాస్త ఇది ఇబ్బందికర పరిస్థితి కదా కృష్ణ గారు?
వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ప్రధానంగా అప్పుడు లిక్కర్ స్కాము, అదేవిధంగా ఇసుక కుంభకోణము, భూముల కుంభకోణము, మైనింగ్ సంబంధించిన కుంభకోణాలు, ఇవన్నిటి మీద ఆల్రెడీ ఈ ప్రభుత్వము వైట్ పేపర్ రిలీజ్ చేయటం, ఒకటి తర్వాత ఒకటి వీటి మీద సిట్లు, దర్యాప్తులు ఇవన్నీ నేపథ్యంలో లిక్కర్ స్కామ్కి సంబంధించి ముప్పై మూడు మూడు వేల మూడు వందల కోట్లు ముడుపులు అంటున్నారు. ముప్పై మూడు వేల కోట్ల రూపాయల కుంభకోణం లాగా ఉంది అది వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి కుంభకోణానికి సంబంధించి. దాని మీద ఇప్పటికే అరెస్టులు, కీలకమైనటువంటి నేతల అరెస్టులు ఇవన్నీ కూడా జరిగాయి. ఇది ఈ విషయంలో ఇప్పటి వరకు కూడా YSR Congress పార్టీ అసలు అది కుంభకోణమే కాదు, అసలు ఏమీ జరగలేదనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అందరం మాట్లాడుతున్నారు. సిట్టు దర్యాప్తులో వాళ్ళు షార్జ్ షీట్లో ఆధారాలతో సహా మనీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, ఏ ఏ దేశాలకు వెళ్ళింది, ఎక్కడి నుంచి వచ్చింది, అదేమైనా దీంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి, అదేవిధంగా YSR Congress పార్టీ కీలక నేతలు మిథున్ రెడ్డి కానివ్వండి, లేకపోతే విజయసాయి రెడ్డి కానివ్వండి, చెవిరెడ్డి బాస్, వీళ్ళందరి పాత్రకు సంబంధించి ప్రతిదీ ఆధారాలతో సహా సిట్ బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి,
ఇంకొక జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగుసుకునేటువంటి ప్రయత్నాలు కూడా స్పష్టంగా ఉన్నాయి ఈ కేసులో.
ఈ కేసులో
ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ తంబళ్లపల్లికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ నే నేతృత్వంలో జరిగినటువంటి కల్తీ మద్యానికి సంబంధించినటువంటి వ్యవహారం ఇది కొంత కూటమి ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పడేసేటువంటి అంశమే. కూటమి ప్రభుత్వం మేము నిష్పక్షపాతంగా ఉన్నామని ఆల్రెడీ ముఖ్యమంత్రి ఈ రోజున ప్రకటన చేయటం, ఎట్టి పరిస్థితులు ఎవరున్నా వదిలిపెట్టమని వాళ్ళని ఇద్దరిని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి జయచంద్రారెడ్డి, సురేంద్ర నాయుడు సంబంధించి. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు వైసీపీ చెప్పినట్టుగా మా దగ్గర అసలు కుంభకోణమే జరగలేదు, ఇది కావాలని మా మీద వైసీపీ మీద కక్ష కట్టి అరెస్టులు చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అందరూ మాట్లాడుతున్నారు. ఆ విధంగా అధికారంలో ఉన్న తెలుగుదేశము లేకపోతే కూటమి కానీ అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. అసలు అందుకనే వాళ్ళు ఒక రకంగా మేము అలా లేము, ఎప్పుడు తప్పు చేస్తే వాళ్ళు మేము చర్యలు తీసుకుంటాం అనేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం అనేటువంటిది.
వాళ్ళు ఏ పార్టీ అయినా మేము చర్యలు తీసుకుంటాం, మా పార్టీ అయినా.
ఎందుకంటే అధికారంలో ఉండేటువంటి పార్టీలు నిజాయితీగా ఉన్నాయి అనేటువంటి విధంగా ప్రజల ముందు తమ నిజాయితీని ఎప్పటికప్పుడు ప్రదర్శించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు ఈ ఎపిసోడ్లో తెలుగుదేశానికి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ ప్రజల ముందు వారికి ఒక క్రెడిట్ వస్తుంది అనుకోవచ్చు సార్.
క్రెడిట్ అంటే ఆల్రెడీ తప్పు జరిగింది, మీకు కల్తీ మద్యం అనేటువంటి ఈ కుంభకోణమా, లేకపోతే అది కల్తీ మద్యం కేవలం కేవలం తంబళ్లపల్లికే పరిమితమైందా, లేకపోతే మిగతా జిల్లాలకు విస్తరించిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ అంశాన్ని ఒక బలమైనటువంటి ఆయుధంగా మలుచుకోవాలని ప్రయత్నం చేస్తుంది. ఎందుకు? వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు మద్యం సంబంధించినటువంటి దాన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దాన్ని డిఫెండ్ చేసుకోవటానికి కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఈ విధంగా కల్తీ మద్యం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ చంద్రబాబు నాయుడే కాపాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు అనుమతి లేకుండా, లేకపోతే కూటమి ప్రభుత్వం అనుమతి లేకుండా తయారు చేస్తారా, లేకపోతే ఇరవై ఆరు జిల్లాలకు ఎలా పోతున్నాయి, జిల్లాలు అన్నింటిలో కూడా అనాధికార మద్యం షాపుల్లో వీటిని విక్రయాలు జరుపుతున్నారని జగన్మోహన్ రెడ్డి మొత్తం ప్రభుత్వ ఆదాయంలో తగ్గి ఒక టెన్ పర్సెంట్ వరకు తగ్గింది అనేటువంటి విధంగా అతనికి ఆధారాలతో సహా కొన్ని బయట పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు.
వీళ్ళు అసలు మద్యం తయారు చేయరు, కల్తీ మద్యం. అవును.
ఏవైతే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్తీ మద్యానికి సంబంధించినటువంటి